అయ్యా, మాఘశుద్ధ దశమి శుక్రవారం ఉదయం 7:22 అద్భుతమైన ముహూర్తం ఉందండి. అటువంటి ముహూర్తం పుష్కరానికి ఒకసారి మాత్రమే వస్తుందండి.
అలాగే, అదే ఖాయం చేయండి.
చిత్తం మహాప్రభు.
ఏంటి ఒకళ్ళు వచ్చారు? ఏం పర్లేదా?
ఎలా ఉంది బాబు?
ఈ ఇంగ్లీష్ మెడిసిన్ వల్ల ఏం ఉపయోగం లేదు బాబు. ఆయుర్వేదంలో ఒక తోము తోమంటే ఫట్మని వెళ్ళిపోద్ది. నువ్వు అని చెప్తాను. అల్లుడు గారు తొందరగా కోలుకుంటే గుళ్ళో ప్రదక్షిణ చేస్తానని బామ్మగారు మొక్కున్నారంటమ్మా. వెళ్ళండి వెళ్ళండి.
సడన్గా గుడన్నారు. బామ్మగారు మొక్కు అబద్ధం కదా?
అవునండి.
మరి
మీకు సర్ప్రైజ్ ఇద్దామని.
నా లైఫ్ సర్ప్రైజ్ అయిపోయింది.
అయ్యో, I'm sorry అండి. అంటే నా ఉద్దేశం అది కాదు. ముందు మీరు డిప్రెస్ అవటం మానండి, అంతా మంచి జరుగుతుంది.
మీరు చాలా మంచివారండి. అసలు మీరు చేస్తున్న హెల్ప్కి ఎలా thanks చెప్పాలో అర్థం కావట్లేదండి.
మీరు ఏమనుకోకపోతే మిమ్మల్ని ఒకటి అడగచ్చా?
పర్లేదండి, అడగండి.
ఒకవేళ సడన్గా కిషోర్ మీకు ఎదురయ్యాడు అనుకోండి, మీరేం చేస్తారు?
చంపేస్తాను.
గుడి వచ్చేసింది. మీరు టైంని బాగా నమ్ముతారు కదండి.
ఏంటి సడన్గా?
ఏం లేదు, ఇప్పుడు నా time.
I'm really really sorry Mahalakshmi. ఆ రోజు సరదాగా నేను ఏడిపిద్దామని నిజం చెప్తాను. ఆ రోజు సాయంత్రం హాస్టల్కి వచ్చాను, కానీ అప్పటికే నువ్వు
You bloody bastard! What the hell do you think of yourself? Bloody ఎక్కడ చచ్చావురా ఎన్ని రోజులు? ఇప్పుడు వస్తావా నువ్వు? అసలు తిక్కు లేకుండా ఏ పాప పెట్టుకుని వచ్చావురా? అసలు bloody stupid idiot! What is దిగో దొరబాబు, తక్కువ నువ్వు తక్కువ, రారా ఇక్కడికి రారా.
sorry darling.
ఏంట్రా ఏమనుకున్నావు? నా సారీ చెప్తే నీ మర్చిపోతావు అనుకున్నావా? జోకులేస్తావా?
నేను చెప్పాను ప్లీజ్.
నాతో జోకులేస్తావా? దండం పెడితే వదిలేస్తా అనుకున్నావా? అసలు what the hell do you think of yourself?
Darling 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 please stop hitting Meera please. నేను చెప్పాను మహా కొట్టబడి నేను చెప్పాను మహా ఎస్ఐ పట్టుకున్నాడు నన్ను స్టేషన్లో తాళం వేసాడే అమ్మా, చైన్ కూడా కట్టాడు.
Just come, just come, చంపేస్తాను నిన్ను. నువ్వు రారా, ఎక్కడ పారిపోతున్నావు నువ్వు? ఎక్కడికి వెళ్తున్నావు? ఏంటి ఎస్ఐ తొక్కులు ఎస్ఐ స్టోరీ, నీ తొక్కులు తాళం కబుర్లు.
మా నేను చెప్పాను. అమ్మ I'm sorry Mahalakshmi, sorry మా, సారీ మా, సారీ మా, రియల్లీ సారీ రా. I'm sorry Mahalakshmi, I'm sorry మా. ఏ స్టాప్ క్రయింగ్ రా. I'm sorry రా, I love you. I'm sorry రా.
సరిగ్గా అరగంట టైం ఉంది, గుడి వెనకాల వెయిట్ చేస్తాను, ఎవ్వరు చూడకుండా జాగ్రత్త పడండి.
నువ్వు వెళ్ళనయ్యా. ఏ
ఏం బాబు, దర్శనం బాబు జరిగిందా?
బాగా జరిగింది.
బ్రహ్మాండంగా రంగారా.
అమ్మా అమ్మా అమ్మ అమ్మ అమ్మా, నేల తరిగా ఉంది చూసుకో. అరే
మాయ గారు, నేను బయలుదేరుతానండి.
అది కాదు బాబు.
ఆహాహా, ఇల్లు అంటే ఇలా ఉండాలండి. ఏమి ఆర్కిటెక్చర్ అండి, ఏమి స్ట్రక్చర్ అండి. బాబాయ్ గారు కొంచెం తప్పుకోండి. ఏమి స్తంభాలండి. బాబాయ్ గారు మీరు కొంచెం. ఏమి శిల్పాలండి. ఆ ముఖద్వారం చూస్తుంటే గురుగారు సాక్షాత్తు దేవాలయం లాగా ఉందండి. నిజమనే, మీ మీదొట్టు. మా సిటీలో ఇల్లు ఇలా ఉండవు సార్, ఇరికిరికిరిగ్గా ఉంటాయి. అక్కడ గదుల మధ్యలోనే కాదండి, మనుషుల మధ్యలో కూడా గోడలు ఉంటాయి. గురుగారు, ఈ దేవాలయం మన ఊళ్ళో కట్టడాలాగా ఎప్పుడో కట్టించిందండి, ఈ మధ్య కట్టిందండి? గురుగారా, ఓల్డ్ is gold అండి. నమస్కారం అండి, నా పేరు కిషోర్ అండి. అల్లుడు అన్నయ్య గారికి యాక్సిడెంట్ అయితే ట్రీట్మెంట్ ఇద్దామని వచ్చాను, ఫిజియోథెరపిస్ట్ అండి. మీరంతా ఫ్రెండ్సా? చుట్టాలనుకున్నాను సార్. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నేను ఇక్కడెందుకు పుట్టలేదా అని చాలా బాధపడుతున్నానండి. అసలు ఈ దేవాలయం బయట నుంచే ఇంత అద్భుతంగా ఉందంటే లోపల ఇంకెంత గొప్పగా ఉండుంటుందో.
పోనీ లోపలికి వెళ్ళి చూసొచ్చాయి.
వద్దులే అన్నయ్య, గురువుగారు పిలవకుండా వెళ్తే బాగోదు.
చచ్చా, అదే మాట బాబు. ఇల్లు నీకు కావాల్సిన సేపు చూడు. నారాయణ,
పెద్దనాన్న నేను చూపిస్తాను, మీరు రండి సార్.
నువ్వు కూడా రా బాబు.
గురుగారు వద్దండి, ఇప్పటికే చాలా కష్టపడ్డాడు. అన్నయ్య నువ్వు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను వచ్చి ట్రీట్మెంట్ ఇస్తాను.
జాగ్రత్త జాగ్రత్త.
నారాయణ, బండి తీ, అల్లుడు గారి ఇంట్లో దింపుదాం.
మాయ గారు వద్దండి, రోజు కొంత దూరం నడవాలి.
అది కాదు బాబు, అక్కడ.
పర్వాలేదండి, నేను వెళ్ళిపోగలను. వస్తానండి.
ఆహా, ఇల్లు లోపల నుంచి కూడా సూపర్ అమ్మా. హే, వాట్సాప్.
దోలు తీరిందా?
నమస్తే. ఈ తెల్లోళ్ళు ఏంటి ఇక్కడ?
ఇండియా గురించి తెలుసుకోవడానికి వచ్చారు.
ఎక్కువసేపు వాళ్ళ ముందు రక్క ఒపీనియన్ బ్యాడ్ అయిపోద్ది.
యా నా మీద
ఇండియా మీద.
ఫిజియోథెరపిస్ట్ అంటే ఎక్కడో, మరి స్టెథోస్కోప్ ఏది?
డాక్టర్ హాస్పిటల్లో డ్రైవర్ అయితే స్టీరింగ్ చేత్తో పడి తిరుగుతారా? హాస్పిటల్లో
మా దొరబాబు ఎలా తెలుసు?
తిక్కు ఫ్రెండ్స్లే, వాళ్ళ నాన్న పెళ్ళైన దగ్గర నుంచి.
ఎప్పటి నుంచో? ఓహో,
ఓ,
ఏంటి అలా నిల్చున్నావు?
ఇలా నుంచుంటే ఎలా ఉంటుందో చూస్తున్నాను బా.
ఓహో, బావా బావా అన్నయ్య బావా.
దొరబాబు నీకేమవుతాడు? నాకు అన్నయ్య అవుతాడు. మరి నువ్వు నాకేమవుతా? మరి అదే కదా బా.
చాలా ఉన్నాయి గదులు
ఏంటి బా, ఎవరెవరు ఎక్కడెక్కడ ఉంటారు బా?
బావా. అందులో మా పెద్దనాన్న ఉంటారు, అక్కడ మా అమ్మ నాన్న ఉంటారు,
మరి మహాలక్ష్మి? ఆహా, అంటే అది ఇంటల్లుడు వస్తే బావా ఎక్కడ ఉంటాడా అని.
అక్కడ ఆ రూమ్లో ఉంటారు.
నాకు ఓకే.
చాలు, ఫాలో మీ.
హై ఫాల్స్ బ్రహ్మాండంగా ఉన్నాయండి.
మా అమ్మ
అత్తయ్య గారు నమస్కారం అండి.
నమస్తే.
కిషోర్ అండి, దొరబాబు డాక్టర్ అండి.
దొరబాబు తొందరగా కోలుకుంటాడా బాబు?
కోలుకోవడమా, వారం రోజుల్లో చెట్లెక్కిచ్చేస్తాను కోతిలాగా.
నా బాబాయ్.
అయ్యో బాబోయ్ బాబోయ్, నవ్వుతుంటే ఎంత కళగా ఉన్నారండి.
చిపో బాబు,
మా అమ్మ
చౌరుకోబా, ఏదో పుష్కరాల్లో దొరుకుంటా పోన్లే పాపమని పెంచుకుని ఉంటారు కదా అత్తయ్య. వస్తాను అత్తయ్య.
అవునా?
సరదా కనంటాడు లేరా.
ఆగు ఆగు ఆగు.
అప్పుడప్పుడు వస్తుండు బాబు.
నిన్ను చూస్తుంటే ఏదో తేడా కొడుతుంది బాస్.
కదా సేమ్ ఫీలింగ్. అరే
ఆగరా నీ అబ్బా.
హాయ్.
అయ్యో అయ్యో, ఇక్కడేం చేస్తున్నావు నువ్వు? ఎవరన్నా చూస్తే కొంప మునిగిపోతే. ప్లీజ్ ఇక్కడ నుంచి వెళ్ళిపో. అయ్యో వెళ్ళిపో వెళ్ళిపో. లే లే,
నువ్వు నాకు ముద్దు పెడితే వెళ్ళిపోతా.
ముద్దు. No no no.
పెట్టు, నీ ఇష్టం, నేను వెళ్ళను. అరే నాన్నగారు వస్తున్నారు, మెట్ల మీద సౌండ్ వస్తుంది. పెట్టు. దా. సరే పెట్టే పెట్టే డార్లింగ్.
చంగు చంగు చంగమంటూ చంగు చంగు చంగమంటూ తుల్లుతున్న తుంగభద్ర చంగులాంటి పల్లెటు చిన్న కేశవా చిన్న కేశవా చిన్న
జాగ్రత్త బావా, కాళ్ళు చేతులు కింద పడిపోతాయేమో. యాక్సిడెంట్, హాస్పిటలు, ఒళ్ళంతా కట్లు.
రాణి, అసలు ఏం జరిగింది?
అబ్బా అబ్బా అబ్బబ్బో, మా మహాలక్ష్మి అక్కలవర్ని సిటీ నుంచి తీసుకురావడం, గుళ్ళో ప్రేమాభిషేకం.
లేదు మహాలక్ష్మి కథ
నువ్వు దేవదాసువి కాదు బావా, త్యాగరాజువి.
లేదు రాణి, మహాలక్ష్మి పాపం తను ఏం.
ఏం సినిమా బావా! కాకపోతే ఈ కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం దేవుడు లాంటి మా పెదనాన్నకి తెలిస్తే
అయ్య బాబోయ్, అస్సలు తెలియకూడదు.
నేను చెప్తాను కదా.
వద్దు వద్దు, ప్లీజ్ రాణి, పాపం మహాలక్ష్మి.
అంటే దేవుడు లాంటి మా పెదనాన్నని మోసం చేయడం పాపం కదా.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నీకేం కావాలని ఇస్తాను. తేగలు కావాలా? సరే, పులేసులు మా తోటలో ఉన్న మామిడికాయలు మొత్తం కోసుకో.
నేనేం చిన్న పిల్లని కాదు, మా దేవుడు లాంటి పెదనాన్న.
నీకేం కావాలో చెప్పు.
నేనంటే నీకు ఇష్టమేనా?
ఇష్టమేంటే చాలా ఇష్టం, చాలా ఇష్టం, చాలా ఇష్టం.
అయితే నాకు ఒక ముద్దు
ముద్దా?
ఇవ్వవా? ఇవ్వవా?